A person has done something wrong and he's taken to court, and his father is the judge in that court.
ఒక వ్యక్తి ఒక నేరం చేసినప్పుడు కోర్టుకు తీసుకెళ్లారు. అయితే ఆ నేరం చేసిన వ్యక్తి యొక్క తండ్రి అక్కడ జడ్జిగా ఉన్నాడు తీర్పు తీర్చడానికి.
So, if the judge is his own father, he cannot say, "Oh, you're my son, I won't punish you."
తన సొంత తండ్రి అయిన జడ్జి కూడా నువ్వు నా కుమారుడు కాబట్టి నిన్ను విడిచిపెడుతున్నాను, నీకు శిక్ష విధించిన అండవు.
He must say, "Whether you're my son or not, I'm a judge here, I have to punish you."
నా కుమారుడు అయినా కాకపోయినా నేను ఇక్కడ జడ్జిగా ఉన్నాను కాబట్టి నీకు శిక్ష విధించాల్సిందే.
If the father overlooks that and says, "You're my son, I will let you go," he will lose his job as a judge.
కానీ ఆయన తండ్రి కాబట్టి నేను చూసి చూడనట్టు విడిచిపెడతానంటే జడ్జిగా ఆయన ఉద్యోగం పోతుంది.
So a righteous father will not forgive his son just because he's his son.
ఒక నీతిమంతుడైన తండ్రి కేవలం తన కుమారుడు కాబట్టి ఆయన్ని విడిచిపెట్టడు, క్షమించడు.
So think how much more holy God is that he cannot forgive us just because I say I'm sorry.
చూడండి, భూ సంబంధమైన తండ్రి అలా చేయనట్లయితే ఎంతో పరిశుద్ధుడైన దేవుడు ఆ నేను విడిచిపెడుతున్నానని చెప్పలేడు.